హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు lunch box కి వచ్చేసి ఒక పాలక్ చపాతీ పెట్టాను, ఇంకా ఒక పోర్షన్ రైస్ పెట్టాను మా బాబుకి. జస్ట్ వెజ్జెస్ ఏమీ లేకుండా టమాటోతోనే కొంచెం సాంబార్ చేశాను అనమాట. ఇంకా ఆలు ఫ్రై చేశాను. బట్ మా బాబు అయితే ఆలు ఫ్రై తిండు, చాలా రేర్ కండిషన్స్లో తింటాడు అనమాట. ఆలు అంతగా ఇష్టపడ్డు. బేబీ క్యారెట్ పెట్టాను తనకి. మా పాపకి అయితే ఆలు ఫ్రై పెట్టాను. ఇంకా break వచ్చేసి ఫ్రూట్సే, యాపిల్ అండ్ ఆరెంజ్. breakfast కంపల్సరీగా ఇస్తాను నేను వీళ్ళకి. బస్ ఏంటంటే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా వచ్చేస్తుంది. మేము సిక్స్ ఫిఫ్టీ టూకే మేము బస్ దగ్గరికి డ్రాప్ చేయడానికి వెళ్తాను అనమాట. దానికి ముందే వాళ్ళకి breakfast పెడతాను కంపల్సరీగా. అసలు ఎప్పుడు చాలా రేర్ కండిషన్స్లోనే breakfast స్కిప్ అవుతుంది. కంపల్సరీగా breakfast పెడతాను. అట్లానే ప్లాన్ చేసుకొని ముందుగా లేపి రెడీ చేస్తాను అనమాట. సిక్స్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ మిడిల్లో వాళ్ళకి breakfast చేస్తాను. At least one dosa, one idli, one bread ఏదైనా సరే ఓకే. ఈరోజైతే అవకాడో బ్రెడ్ ఇచ్చానమాట. ఇదైతే ఇంకొంచెం హెవీగా కూడా ఉంటుంది కదా.